Ammamma Chethi Vantaku స్వాగతం అండి. ఈ ఉదయకాల సమయంలో మన రెసిపీ చింతపండు పులిహోర అండి. కావాల్సిన పదార్థాలు ఇదిగో అన్నం ఆల్రెడీ వండి పెట్టానండి. ఇదిగో కావాల్సిన పదార్థాలు మినప్పప్పు, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, పల్లీలు, ఇంగువ, పచ్చిమిర్చి అండి. ఇదిగో ప్రాసెస్ ఎలా చేయాలో చూపెడతాను. ఇదిగో దీనిలో పసుపు వేసానండి. పసుపు ఆయిల్ మనం కలిపి అన్నానికి పట్టించుకుంటే మన పులిహోర కలర్ఫుల్గా ఉంటుందండి. ఇదిగో ఇలా కలుపుకోవాలండి. ఇట్లా మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలండి. బాణలు పెట్టుకుని ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ కనుక కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి పులిహోరకి. ఆయిల్ వేసి వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం మినప్పప్పు వేసుకుందాం. తర్వాత పల్లీలు వేసుకోవాలి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే పల్లీలు వేస్తే పల్లీలు మంచిగా ఉంటుందండి టేస్ట్. పల్లీలు వేసాను, ఆవాలు వేసాను. ఇవి వేగే వరకు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇలా రెడీ చేసుకుని ఇక పచ్చిమిర్చి వేసుకున్నాం. పచ్చిమిర్చి ఎక్కువ టేస్ట్ ఉంటుందండి. పచ్చిమిర్చి వేసుకుంటే మన పులిహోర వేసుకునేటప్పుడు ఏమి అంత తీసుకున్నా పచ్చిమిర్చి ఒక్కొక్క పచ్చిమిర్చి పెట్టుకుని పులిహోర తింటే చాలా బాగుంటుందండి. అలాగా బాగా మగ్గాలండి పచ్చిమిర్చి. మగ్గితే మంచిగా మనకు తినడానికి బాగుంటుంది. ఇలా మగ్గాలండి. మగ్గిన తర్వాత కొన్ని ఎండుమిర్చి కూడా దీనిలో వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిపి వేస్తే చాలా టేస్ట్ బాగుంటుందండి. దీనిలో కరివేపాకు కూడా వేస్తున్నానండి, పచ్చి కరివేపాకు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత చాలా బాగుంటుందండి. పోపు ఇట్లా పెట్టుకోవాలి. దీనిలో కొంచెం ఇంగు వేసుకోవాలండి. ఇంగు ఏంటంటే మనం పులుపు కదా, గ్యాస్ అది ఏమన్నా పోతుంది, మనకు అరుగుతుందండి. పులిహోర మనం తిన్నప్పుడు మనకు మంచిగా డైజెషన్ అవుతుంది, పిల్లలకి ఏంటి పెద్దోళ్ళకి ఏంటి. చక్కగా ఇట్లా వేగినాయి కదండి. వేగిన తర్వాత దీనిలో మనం రెడీ చేసి పెట్టుకున్నాను కదండి చింతపండు పులుసు, దీనిలో వేయాలండి.
చాలు.
పులుసు వేసి చూపెట్టావా?
చాలు.
ఇక దీనిలో సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేస్తే వీటి పోపుకి మంచిగా పడుతుంది, మిర్చికి పోపు గింజలకి అంతా పులుసుకి మంచిగా సాల్ట్ పడుతుంది. దీనిలో చప్ప చప్పగా లేకుండా అన్నీ చక్కగా మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇక చూడండి ఇట్లా చక్కగా ఇట్లా దగ్గరికి అయిపోయింది కదా. పులుసు వేసాను కదండి, చింతపండు పులుసు కూడా చక్కగా పీల్చుకుని దగ్గరికి ఎట్లా అయిపోయిందో చూడండి.
ఈ విధంగా చేస్తే పులిహోర మనకి ఎంతో టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇగో చూడండి, అందరూ చేసి చూపించారు పులిహోర, కానీ నేను చేసిన పులిహోర మీరు చేసి తిని చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కానీ లైకులు కొట్టడం లేదండి మీరు ఎవరును. మరి లైకులు కొడితేనే కదండి నాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది చెయ్యాలని. దయించి అందరూ లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మంచిగా. చూడండి పులిహోర అయిపోయిందండి, బంద్ చేస్తున్నాను. చూడండి, ఇగో దీన్ని ఇలా అన్నంలో ఇట్లా వేసేసుకోవాలండి. వేసుకుని కలుపుకోవాలండి. చూపెట్టు. చూడండి ఎంత బాగుందో. ఇట్లా పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి చింతపండు పులిహోర. చాలా టేస్టీ టేస్టీ పులిహోర, చాలా బాగుంటుందండి. ఇది ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, టింగ్ మన కొట్టండి. బాయ్.